బైబిల్ చెబుతున్న మరొక ప్రసవ వేదన గురించి మనం పరిశీలిస్తే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదవండి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుదాం. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము అంటున్నాడు. చూడండి, పౌలు గారు మాట్లాడుతూ సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా ఏం చేస్తుందంటే మూలుగుతుంది. మూలుగుతూ అదేం చేస్తుందంటే ప్రసవ వేదన పడుచున్నది పడుచున్నదని మనం ఎరుగుదుము అంటున్నాడు. పౌలు గారు చెబుతున్న మాట ఏంటో చూశారు, సృష్టి యావత్తు ఇది వరకు అన్నాడు. ఇది వరకు అంటే ఆయనకు ముందు గుంచే ఆయనకు ముందు నుంచే సృష్టి యావత్తు ఏం చేస్తుందంట, ఏకగ్రీవముగా మూలుగుచు మూలుగుచున్న ఆ యొక్క సృష్టి ప్రసవ వేదన పడుచున్నది. ఏంటిదంటండి? సృష్టి ప్రసవ వేదన పడుచున్నదంట. మనకే ప్రసవ వేదన తెలుసు? తల్లి పడే ప్రసవ వేదన తెలుసు అంతే. కానీ బైబిల్ చెబుతున్న ప్రసవ వేదనలు చూసారా ఎలా ఉన్నావో? సృష్టి కూడా ప్రసవ వేదన పడుతుంది. దీనికి ముందు ఆలోచించాం, అపవాది కూడా ఏం చేస్తుందంటే ప్రసవ వేదన పడుతున్నాడు, ప్రసవ వేదన పడుతుంది. ఎందుకు వాడికి ప్రసవ వేదన అంటే మనుషులలో పాపాన్ని పుట్టించడానికి. మరి సృష్టికి ఎందుకు సృష్టికి ఎందుకు ప్రసవ వేదన? సృష్టి ఏమైనా పిల్లల్ని కనడానికా చెప్పండి? ఇప్పుడు భూమి ఉందనుకోండి, భూమి ప్రసవ వేదన ఎందుకు పడాలి? భూమిలో నుంచి మరొక భూమిని పుట్టించడానికా? ఆకాశం ఉంది కదా, ఆకాశానికి ఎందుకు ప్రసవ వేదన? ఆకాశ గర్భము చేల్చబడి ఆకాశ గర్భములో నుంచి ఇంకా ఆకాశాలు ఇంకా ఆకాశాలు ఇంకా ఆకాశాలు పుట్టడానికి అవి ప్రసవ వేదన పడుతున్నాయా చెప్పండి? కానే కాదు. సృష్టికి వచ్చిన ప్రసవ వేదన ఎందుకో తెలుసా? ఎందువల్ల సృష్టికి ప్రసవ వేదన వచ్చిందో తెలుసా? ఎందుకు వచ్చిందో తెలుసా? యిర్మీయా గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనంలో మాట్లాడుతున్నాడు చూడండి. యిర్మీయా గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనంలో సృష్టికి అసలు ఎందుకు ప్రసవ వేదన వచ్చింది, సృష్టి కూడా ఎందుకు ప్రసవ వేదన పడాల్సిన పరిస్థితికి వచ్చింది అంటే, యిర్మీయా భక్తుడు దేవుని చేత మాట్లాడుతూ, భూమి ఎన్నాళ్ళు దుఃఖింపవలెను, దేశమంతటిలోని గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవలెను, అతడు మన అంతము చూడడని దుష్టులు చెప్పుకొనుచుండగా. చూడండి, ఇదే మేను ఇదే అంటున్నాడు చూడండి. దేశములో నివసించు వారి చెడుతనము వలన జంతువులను పక్షులను సమసిపోవుచున్నవి అంటున్నాడు చూడండి. జంతువులను పక్షులను ఏమైపోతున్నాయంట? సమసిపోవుచున్నవి, సమసిపోవుచున్నవి. ఎందుకు ఇవి సమసిపోవుచున్నవి అంటే దేశములో నివసించు వారి చెడుతనము వలన అన్నాడు.
ఇప్పుడు మనం ఆలోచిస్తేనండి, సృష్టికి ఎందుకు ప్రసవ వేదన అంటే ఆ సృష్టిలో నివసిస్తున్నారే మనుషులు, ఆ మనుషులు చేస్తున్న చెడుతనం వలన సృష్టికి ఏం కలిగిందంటే ప్రసవ వేదన కలిగింది. ఇక్కడ పిల్లల్ని కనడానికి కలిగే ప్రసవ వేదన కాదు, పిల్లలలో మార్పు రావట్లేదేంటి అని సృష్టికి ప్రసవ వేదన. దేవుని పిల్లలు పుట్టినప్పుడు చాలా యథార్థంగా పుట్టాడు, దేవుని స్వరూపముతో పుట్టారు, దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి కదా పిల్లలందరూ భూమి మీదకి వచ్చారు. మా యొక్క యజమానులుగా వీళ్ళందరూ రారాజులుగా భూమి మీదకి వచ్చారు. వచ్చిన వీరు రారాజులుగా బ్రతకవలసిన వీరు ఏమైపోయారంటే దుష్టిని బానిసత్వంలోనికి వెళ్ళిపోయారు, చెడుతనములో పడిపోయారు. వీళ్ళు మారరా, ఈ మనుషులు మారరా అని సృష్టి కూడా ఏం చేస్తుందంటే దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఏం చేస్తుంది? మిగుల ఆశతో తేరి చూస్తుంది. అలా చూస్తున్న దానికి మనిషిలో మార్పు కలగట్లేదు కాబట్టి కలగట్లేదు కాబట్టి సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఏం చేస్తుందో తెలుసా? ప్రసవేదన పడుచూనే ఉంది. సృష్టి ప్రసవేదన పడుతూనే ఉంది. తల్లి ప్రసవేదన బిడ్డను కనేంతవరకే, తర్వాత ఏమైపోతుందంటే బిడ్డను కనేసిన తర్వాత కొద్ది రోజుల్లోనే ప్రసవేదన తగ్గిపోతుంది. కానీ సృష్టికి ఉన్న ప్రసవేదన ఎప్పుడో ప్రారంభమైనది, అది ఇప్పటికి ఏమైపోయింది? ఏమైపోయిందండి? వేదన భరిస్తూనే ఉన్నది. ఎందుకనుకుంటారు ప్రకృతి వైపరీత్యాలు? మనుషుల మీదకు ప్రకృతి కన్నెర్ర చేస్తుంది అంటే ప్రకృతి ఏదో తప్పు చేస్తుంది, మనుషులను ఇగో చంపడానికి, మనుషులను హింసించడానికి ప్రకృతి కన్నెర్ర చేసింది అని ఆలోచిస్తున్నారు. కానీ అసలు ప్రకృతి ఎందుకు కన్నెర్రలు చేయాల్సి వచ్చిందో తెలుసా? మనుషులు చేస్తున్న చెడుతనము వలనే. మనుషులోనికి చెడుతనం వచ్చేసింది. యథార్థంగా పుట్టిన మనుషులోనికి పాపం వచ్చేసింది. యథార్థంగా జీవించవలసిన మనుషులలోనికి చెడుతనం వచ్చేసింది. ఇగో దురాశ లేకుండా దురాశ లేకుండా జీవించవలసిన మనుషులోనికి దురాశ వచ్చేసింది, స్వార్థం వచ్చేసింది, అన్ని సంక్రమించేసి చివరికి మనిషి హృదయం ఎలా అయిపోయినదంటే ఎలా అయిపోయినదంటే ఒక బురద పట్టిన గది వలె మారిపోయింది. ఆ బురద పట్టిన హృదయాలను చూస్తున్న సృష్టి మారండి, మారండి, మారండి. మనుషుల మార్పు కోసం సృష్టి ఎంత ఏమైపోతుందో తెలుసా? ప్రసవ వేదన పడుతుంది. అందుకనే అది భరించలేని బాధలతో నిండిపోయింది కాబట్టి ఒక్కొక్కసారి భూమి ఏం చేస్తుంది తెలుసా? కదిలిపోతుంది. ఒక్కొక్కసారి భూమి పగిలిపోతుంది. ఒక్కొక్కసారి నీరు ఆగట్లా, నీరు లేస్తుంది, నీరు చేస్తుంది మనుషులోనికి. ఒక్కొక్కసారి గాలి ఆగట్లా, ఒక్కొక్కసారి వర్షం ఆగట్లా, ఒక్కొక్కసారి ఆకాశం ఆగట్లా, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇగో ప్రకృతిలో ఉన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి తన బాధను భరించలేక బయటకు కక్కేస్తుంది. ఇప్పుడు మన మధ్యలో జరుగుతున్న వరదలు కూడా మనం చూస్తున్నాం. విజయవాడ, గుంటూరు, మంగళగిరి, ఖమ్మం ఇలా ఎన్నో ప్రాంతాలలో వరద ప్రభావం ఎక్కువైపోయింది.
ప్రకృతికి ఎందుకు ఇంత కోపం అంటే, ప్రకృతికి ఎందుకు ఇంత కోపం అంటే, ప్రకృతికి కోపం పక్కన పెట్టండి, ప్రకృతి కోపాన్ని చూస్తున్నారు కానీ మన చెడుతనాలు భరించలేక అదొక్కసారి బయటపడుతుందని గ్రహించగలుగుతున్నాం మనం. అది ఎందుకు ఇంతగా ఈ వేదన పడుతుంది, అది ఎందుకు మనుషుల మీదకి ఎంతగా విరుచుకొని పడుతుంది అంటే అది నొప్పి భరించలేక మన మీదకు వచ్చేస్తుంది. దీన్ని చూసినా కానీ మనుషులు మారతారేమో అని మీదకు వచ్చేస్తుంది. అయినా మారుతున్నారా అంటే మారటం లేదు.